శివాయ గురవే నమః. శ్రీవల్లభా సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. పంచముఖ ఆంజనేయ ప్రణామమయ్యా, దశభుజ రుద్రతేజ దండములయ్యా అంటూ వేలాదిగా ఉన్న శివపదాల్లోంచి ఒకానొక శివరామపదంలో గురుదేవులు ఇలా కీర్తించారు. ఈ కీర్తన రచించే సమయానికి వల్లభ గణపతి ఇక్కడ కొలువై ఉంటాడనే తలంపు కూడా లేదట. ఇక ఆపై వెలిసిన పంచముఖ హనుమాన్ గురించి ఊహ కూడా ఉండి ఉండకపోవచ్చు అని మనం ఊహించవచ్చు, ఆలోచించవచ్చు. కానీ భగవత్ సంకల్పం, ప్రణాళిక అది ఏ కాలంలో జీవులకు ఎట్లా అనుగ్రహమై ఎదురవుతుందో, అక్కున చేర్చుకొని ఆ ఆలయమే తమ ప్రాణ గోపురమవుతుందో ఎవరు చెప్పగలరు కదా. తనుగా స్వామి ఈ భూమిపై అడుగుపెట్టాలని అనుకున్నప్పుడు ఒక మహాక్షేత్రాన్నే ఎంచుకుంటాడో, లేదా తను అడుగుపెట్టడం ద్వారా దాన్ని మహాక్షేత్రంగా మలుస్తాడో అంతా ఈశ్వరాజ్ఞ, ఈశ్వరానుగ్రహం కదా. వల్లభా సమేత మహాగణపతి ఇచ్చిన మహావరాల్లో తన ప్రాంగణంలోనే పంచముఖ హనుమాన్ని కొలువుండేలా చేయడం, కలౌ కపి వినాయకౌ అని గురుదేవులు చెప్పడంలోని ఆంతర్యం అనుభవంలోకి వస్తున్న కొద్దీ ఏ ప్రయాణం చేసినా, ఏ పని తలపెట్టుకున్నా అసలు ఏమీ లేని ఒక నిర్వికార నిశ్చల స్థితిలో ఉండాలన్నా అదే కలౌ కపి వినాయకౌ, మన వల్లభ గణపతి పంచముఖ హనుమాన్. వీరే ఆలంబన, వీరే ఆశ్రయం మనందరికీ, ఎందరికో కూడా. వైశాఖ బహుళ దశమి శనివారం. ఏమి అద్భుతమైన యోగం ఈరోజు. మన హనుమాన్ పుట్టినరోజు. నిన్ననే చండీ హోమం జరిగింది. జరుగుతున్నంతసేపు చండ ప్రచండంగా సూర్యతాపం, 100 గ్రీష్మాలు ఒక్కసారే వచ్చాయా అనిపించేలాగా, రేపసలు ఆలయానికి ఎలా రావాలి, రాగలమా అని సందేహం పుట్టించేలాగా విపరీతమైన వేడి, ఉక్కపోత, దానికి తోడు వాటి వల్ల వచ్చే అలసట, ఇన్ని భయాలు పుట్టించాయి. అమ్మవారి అనుగ్రహం ఈ చండీ యాగం చేసుకునే యోగం దొరికింది అనే ఒక భావన మనల్ని నడిపించిందే కానీ లేదంటే బయటికి వచ్చే పరిస్థితే కాదు. అలా ఉంది వాతావరణం. రాత్రంతా అదే భయం, తెల్లవారులేస్తే ఎలా ఉంటుందో, ఎలా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడతాయో. రాజమహేంద్రవరంలోని వల్లభ గణపతి గణానికంతా రాత్రంతా ఇదే కలవరింత. కానీ తెల్లవారి లేస్తూనే ఇంకా తెల్లవారకుండానే బ్రాహ్మీలోనే గురుకృప వర్షించడం మొదలుపెట్టింది. వాయునందనుడైన హనుమాన్ అనుగ్రహమేమిటో మహిమేమిటో తెలియచేయవస్తూ అప్పటికప్పుడు మలయమారుతాలు వీచడం మొదలుపెట్టాయి. ఆశ్చర్యకరంగా మారిపోయింది వాతావరణం అంతా. వాయుదేవుడు కొడుకు పుట్టినరోజు పండుగను దగ్గర ఉండి మరీ నిర్వహించాడు. తోడుగా వరుణుణ్ణి కూడా తీసుకొచ్చాడు. ఎంతటి ఆహ్లాదకరమైన వాతావరణం! సన్న సన్నగా చినుకులు, అమృతవర్షంలా, నీలి నీలి మబ్బులు, రామచంద్రమూర్తి దర్శనంలా. ఇక మొదలయ్యాయి హనుమత్ జయంతోత్సవ వేడుకలు. పంచామృతాలతో మూల విరాట్టుకు అభిషేకం. పంచముఖ ఆంజనేయ స్వామి ఒక్కొక్క ముఖం అలా ఆర్ద్రమైపోతూ ఉంటే, తనువంతా తడిసిపోతూ ఉంటే మనకు అదే పరిస్థితి. మన కనులు ఆర్ద్రమవుతాయి, మన తనువు కూడా పులకిస్తుంది, పులకించింది. యజ్ఞస్వరూపుడైన యజ్ఞరక్షకుడైన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క దూత, రామదూత యొక్క మూల మంత్ర సహిత హోమం ప్రారంభమైంది. మంత్రనిష్ఠులు, నిష్ఠాగరిష్ఠులు, ఇదే ఇక్కడి ఋత్విగ్గణం, ఋషిపీఠగణం తమ కార్యం తాము మౌనంగా నిర్వర్తిస్తూ తెచ్చుకున్న మంచి బిరుదు భూషణం డాక్టర్ టివి నారాయణరావు గారు. వారు వచ్చారంటేనే రామహృదయం కదిలి వచ్చినట్టే. వారిలో హనుమంతుడున్నాడా రాముడున్నాడా తెలియడం కష్టం. ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటే ఎలా ఉంటుందో, గురుదేవులు డాక్టర్ గారు కలిసి ఉంటే అలా ఉంటుంది. వారు ఒక్కరొక్కరిగానే ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి ఉన్నట్టే ఉంటుంది. గురు దర్శనమైనంత అనుభూతి డాక్టర్ గారి దర్శనంతోనూ అవుతుంటుంది కనుక వారు రాగానే ఏదో తెలియని సంతోషం, ఆహ్లాదం. వారి చేతులతో స్వయంగా పంచముఖ హనుమాన్ని అర్చించి ఆపై హోమంలో కూడా వారి పాత్ర వారు వాల్మీకి విరచిత రామాయణ పాత్రధారిలాగా నిర్వహించి ఆపై ఆ ప్రసాదాన్ని అందరికీ పంచి అందరూ తరించేందుకే ఈ కార్యక్రమాల నిర్వహణ అని గురుదేవుల హృదయాన్ని చాటించి రవీంద్ర గారు, రాజేశ్వర శర్మ గారు, మన మాతృమూర్తులైన విశాలాక్షమ్మ గారు, కామేశ్వరి గారు, కళ్యాణి గారు, ఒక్కరేమిటి అందరూ కలిసి ఈ వైభవాలని, ఈ వేడుకలని నిర్వహిస్తూ ఉంటే మరి అక్కడ భక్తుల అనుభూతి ఎలా ఉంటుంది? ఒక్క మాటలో చెప్పాలంటే గంధమాదన పర్వతం దగ్గర చిరంజీవిగా ఇప్పటికీ హనుమత్స్వామి, ఎప్పటికీ ఉండే హనుమత్స్వామి సనక సనందనాదులకు చేసే బోధ వింటే ఎలా ఉంటుందో, అలాంటి అనుభూతి కలిగి తామున్నది అక్కడే అని అనిపిస్తూ ఉంటుంది. గురుదేవులు గతంలో జ్ఞానగుణ సాగర సద్గురు హనుమాన్ అనే ప్రవచనం చెప్పినప్పుడు గంధమాదన పర్వతం పరిసర ప్రాంతాలు, అక్కడ ధ్యాన యోగమూర్తిగా రామదూతగా వెలుగొందే హనుమద్ వైభవాన్ని దర్శింపచేశారు. అది ఎంతటి చిక్కని భావన హృదయాల్ని వీడకుండా హత్తుకుపోయింది అంటే, బహుశా అది కొన్నాళ్ళు తలంచుకొని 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 ఉన్న ఫలమేమో గాని తద్విభూతిగా అంటే గంధమాదన పరిసర ప్రాంతాల్లో ఆ బంగారు అరటి తోటలో హనుమత్ స్వామి ఎలా ఉంటారో అదే విభూతి అంటే అదే అంశ ఇక్కడ తీసుకొచ్చారు గురుదేవులు అని ఎప్పుడు ఇక్కడ పంచముఖ హనుమాన్ దగ్గర ధ్యానం చేసినా, జపం చేసుకున్నా, దర్శనం చేసుకున్నా కూడా అదే అదే పదే పదే మనసులో మెదులుతూ ఉంటుంది. ఎవరైనా ప్రవచనం వినకపోతే ఈ దర్శనం కోసమైనా, ఈ అనుభవం కోసమైనా, అనుభూతి కోసమైనా విని తీరాల్సిందే. ఇదే ప్రవచనంలో గురుదేవులు ఇష్టదైవ కైవల్య ప్రాప్తి అనే అంశాన్ని ప్రస్తావిస్తూ, మరి హనుమద్భక్తులకు సాలోక్య కైవల్యమే వస్తే ఏ లోకానికి వెళ్తారు అనే ప్రశ్నకు సమాధానంగా రుద్రుడే ఇలా దిగి వచ్చినప్పుడు ఒక్కడే రుద్రుడు, మరి రెండవది లేదు అన్న అద్వైత సిద్ధిలో పండినప్పుడు ఆ భక్తులు సాలోక్యమై పొందితే సాక్షాత్ కైలాసమే చేరుతారట. వైకుంఠ విభూతి తిరుమలలో ఉన్నట్టు, కైలాస విభూతి కైలాస మానస సరోవరంలో ఉన్నట్టు, గంధమాదన పర్వతంలోని ఆ స్వర్ణ కదళీ వృక్ష సముదాయాల మధ్య హనుమాన్ ధ్యాన యోగ నిమగ్నుడై లేదా రామచంద్ర అర్చన సేవా తత్పరుడై, ఇంకా కాదు అంటే రామాయణం వింటున్నవాడై అంటున్నవాడై ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనమై గానం చేస్తూ ఉంటాడో అదే ఇక్కడ వినిపిస్తూ ఉంటుంది మౌనంగా. పంచముఖాలతోనూ స్వామి ఎంత అనుగ్రహ మహిమలు చూపిస్తున్నాడో ఆ అనుగ్రహ మహిమలను మించి రామ సంకీర్తనాన్ని అంతే వినిపిస్తున్నాడు అని అనిపిస్తూ ఉంటుంది. జ్ఞానగుణ సాగర సద్గురు హనుమాన్ అంటే ఆ తత్వమేదో తెలియచేయడానికి వచ్చినవాడే కదా. వచ్చినవాడు ఇక్కడ తన్ను తానే నిలుపుకొని, తన్ను తానే ఆవిష్కరించుకొని ఆ విషయాన్నే ప్రవచిస్తూ ప్రబోధిస్తూ నిరంతరం అందుబాటులో ఉండడానికే ఈ మూర్తిగా ఇక్కడ నిత్యం కొలువై కృపను వర్షిస్తూ ఉన్నాడని తేటతెల్లమైపోతూ ఉంటుంది. ఇది నిస్సందేహంగా గురు కృపామహిమ.
గురువే హనుమ, హనుమే గురువు కదా. ఈరోజు అభిషేకంలో స్వామి ముఖం నవ్వుతూ ఉంది. గురుదేవులు నవ్వినట్టు, గురుదేవులే చూసినట్టు, వారే మౌనంగా మనల్ని వీక్షిస్తున్నట్టు, మాటలు లేకుండానే మాట్లాడుతున్నట్టు అన్నట్టు కాదు, అదే విధం, అదే సత్యం అనుభూతిని, అనుభవాన్ని ఇచ్చింది. పంచముఖ ఆంజనేయ ప్రణామమయ్యా, దశభుజ రుద్రతేజ దండములయ్యా.